పేదవారికి అనేది నాకు ముఖ్యం. అంతేగాని ఈరోజు మన కావ్య కృష్ణారెడ్డి మన MLA గారు రాగా మొట్టమొదటిగా మంచి పని చేసింది ఏదైనా ఉందంటే ఆయన ఇంటికి రోడ్డు వేసుకున్నాడు బ్రహ్మాండంగా. ఆయన ఇంటికి రోడ్డు వేసుకున్నాడు. ఆయన అయిపోయే 52 ఎకరాల లేఅవుట్కి బ్రహ్మాండంగా అండర్ పాస్ ప్లస్ రోడ్డు, ఈ రోడ్డు బ్రహ్మాండంగా వేసుకున్నాడు. పోయి చూడొచ్చు, అందరూ చూడొచ్చు. కావలి నియోజకవర్గ ప్రజలంతా కూడా పోయి చూడొచ్చు. చాలా చక్కగా చేశాడు. అదేవిధంగా మేము కోరుకునేది కావలిలో ఉన్న ప్రతి ఒక్క రోడ్డు కూడా వేయించమని మేము MLA గారిని అదే స్పెసిఫికేషన్స్ చేయమని మేము కోరుతున్నాం. మంచి చేస్తే ఎప్పుడు కూడా మేము సపోర్ట్ చేస్తాం. ఏ విధంగా అయితే నువ్వు మీ ఇంటికి నువ్వు వేయిపోయే 52 ఎకరాల లేఅవుట్కి రోడ్డు వేసావో అదేవిధంగా ఆ ఇందిరమ్మ కాలనీ కావచ్చు, అదే రంగారావు నగర్లో ఉన్న రోడ్లు కావచ్చు, అదేవిధంగా రెండో వార్డ్స్ ఆ జొన్నయ్యగుంట ఆ ప్రాంతాల్లో ఉన్న రోడ్స్ కావచ్చు, ఎక్కడైతే పేదలు నివసిస్తున్నారో ఆ రోడ్లన్నీ కూడా వేయాలని మేము కోరుతున్నాం. తప్పకుండా మీరు చేస్తే సంతోషిస్తాం. ఇకపోతే గ్రావెల్ విషయానికి వస్తాం. నేను MLAగా ఉండగా ప్రతి ఒక్కరికి చెప్పేది హౌసెస్ ఫ్రీ గ్రావెల్ ఎవరైనా ఎత్తుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. రోడ్స్ ఎవరైతే కాంట్రాక్టర్ చేస్తున్నారో గ్రావెల్ ఎత్తుకొని పోవచ్చు, చేసుకోవచ్చు. అఫ్కోర్స్ కొంతమంది వీటితో పాటు స్వప్రయోజనాలకి గ్రావెల్ తోలుకున్న మాట వాస్తవం. ఈ రోజు ఇక్కడ నేను చెప్తున్నాను కావ్య కృష్ణారెడ్డికి, గ్రావెల్ ఎక్కడ పోదు, తోలిన గ్రావెల్ లేఅవుట్స్ ఎక్కడ పోదు. వాళ్ళు ఎన్ని ఎకరాలు లేఅవుట్ వేస్తున్నారు, ఎంత గ్రావెల్ తోలున్నారు, ఎంత సీనరీస్ కట్టి ఉన్నాయి, వాటి మీద ఇప్పుడు ఇక్కడ ఎంక్వైరీ చేసి ఆ సీనరీస్ అన్ని కూడా ఎవరైతే కట్టకుండా ఉంటారో వాళ్ళ చేత కట్టించు, నేను సంతోషిస్తా. ఎందుకంటే అవాస్తవాలు మాట్లాడటం కరెక్ట్ కాదు. ఈరోజు మీ ఆధ్వర్యంలో మీరు చెప్తున్నారు ఇళ్ళకి ఎత్తుకోబోతుంది. ఈరోజు నెల్లూరుకి ఎన్ని టిప్పర్స్ పోతున్నాయో నార్త్ ఆముగూరులో 100 టిప్పర్లు ఏ విధంగా పోతున్నాయి, దగదర్తిలో తడకలు కావచ్చు, అదేవిధంగా ఇతర ప్రాంతాల నుంచి ఏ విధంగా పోతుందో ఆలోచించవచ్చు. అదేవిధంగా బోగోలు తిప్ప కావచ్చు, చెరువుల నుంచి గావ కావచ్చు, ఏ విధంగా పోతుందో ఆలోచించవచ్చు. ఇంకా మీకు ప్రత్యక్షంగా కనిపించవు కాబట్టి, ఎందుకంటే మీరు చేస్తున్న అక్రమాలు మీ కంటికి కనిపించవు కాబట్టి అక్రమాలు.